రాష్ట్రంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. అయితే చిత్తూరు జిల్లాలో అడుగడుగునా బ్రేకులు పడ్డాయి. ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పుడు అమలు చేయలేకపోతారు అనేది మనకు ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. అయితే ప్రస్తుతం మనం తిరుపతి శ్రీహరి బస్ స్టేషన్లో ఉన్నాం. సమయం ఐదున్నర గంటల కావస్తోంది. నాలుగు గంటల ప్రాంతంలో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరై కొన్ని బస్సులను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఇందులో మహిళలు ఉచితంగా ప్రయాణించడానికి వీలైన బస్సులను లాంఛనంగా ప్రారంభించిన వీరుకు అప్పటి వరకు బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మహిళలకు టికెట్ తీసుకుంటూనే ఉన్నారు. ఐదు గంటల తర్వాత కొన్ని బస్సుల్లో మాత్రమే ఈ కార్యక్రమం ప్రధానంగా తిరుపతిలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తూ కొంతమంది ఉద్వేగానికి లోనయ్యారు. పేద మహిళలు పల్లెల నుంచి తిరుపతికి బతుకు తెరువు కోసం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వస్తుంటారు. ప్రతి శుక్రవారం లేదా శనివారం ఈ ప్రాంతానికి వచ్చే మహిళలు కొంత సామాగ్రిని తీసుకువచ్చి ఇక్కడ విక్రయించడం ద్వారా జీవనం సాగిస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా మహిళలకు, బాలికలకు ఉచిత ప్రయాణాన్ని సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురావడం అనేది మాకు మేలు చేశారు అని హర్షం వ్యక్తం చేశారు. ఒక మహిళ అయితే తాను మొదటిసారి ఈ టికెట్ కొనుక్కున్నాను, కారులో వెళ్లాల్సిన నన్ను నా కొడుకు ఆర్టీసీ బస్సులో ఎక్కించి ఈ ప్రయాణం ఎలా ఉంటుందో ఆస్వాదించడానికి వీలుగా ఇందులో ప్రయాణిస్తున్నట్లు ఆమె చెబుతున్నారు.
First time bus free bus ఎక్కడం సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది.
కార్లోనే పోయి కాదు కార్లోనే పోయి కార్లోనే తిరుగుతాను. ఈ రోజు అబ్బాయి ఎక్కి అసలు ఎక్కించాడు. అట్లా అబ్బాయి ఈ రోజు ఎక్కిచ్చేసుకున్నాడు. నువ్వు ఎట్టబోతావు ఫ్రీ బస్సులో అనేసి డౌట్గా పోయాడు.
కారులో వెళ్లాల్సిన వాళ్ళు బస్సులో వెళ్తున్నారు.
బస్సులో ఫ్రీగా నేను ఒక్కటే పోతాను కాబట్టి ఎక్కించినాడు.
నా పేరు విజయ నిర్మల. ఇప్పుడు మన ప్రభుత్వము Chandrababu నాయుడు గారు ఫ్రీ బస్సు సౌకర్యము కల్పించారు. అందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేము తనపల్లి విలేజ్కి వెళ్ళాలి, మాకు చాలా సౌకర్యంగా కూడా ఉంది, చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ధన్యవాదాలు.
అంటే బస్సులో ఇక మీద నుంచి మహిళలు బాగా ఎక్కువ రద్దీ అయిపోయి ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి ఉందంటున్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి, Chandrababu నాయుడు గారికి మీరు ఏమైనా సలహా ఇవ్వగలరా? ఎలా చేస్తే బాగుంటుంది ఇంకా అనేది?
ఉద్యోగస్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది, ఉద్యోగస్తులే రద్దీగా ఉంటుంది. ఇంకా తర్వాత
ఎంత తిరుపతి నుంచి బస్ ఛార్జ్ ఎక్కడికి?
మాకు అప్పుడు ఇరవై రూపాయలు, కార్డు చూపిస్తే పదహైదు.
ఇప్పుడు కార్డుతోనే ఫ్రీగా అంటున్నారు కదా, ఏమనుకుంటున్నారు దీనిపైన మీరు?
ఇది ఏమనుకోలేదు, మా మా చేత కదా ఆ?
ఉచిత బస్సు వచ్చింది కదమ్మా ఆడవాళ్ళకి, ఉచిత బస్సు ఈ రోజు నుంచి అందుబాటులోకి వచ్చింది, మీకు ఏమనిపిస్తుంది దీనిపైన?
నాకేమని సంతోషం అనిపిస్తుంది.
సంతోషం అనిపిస్తున్నది.
డబ్బులు మిగిలిపోతాయి.
అది చెప్పేదానికిలే.
డబ్బులు మిగిలిపోయింది.
మరి డబ్బులు పట్టుకున్నావు చేతిలో?
ఊరికే ఇచ్చి పెట్టుకోండి, ఎట్ట చెల్తుందో చెల్దాని, అది ఇంకేం లే.
డబ్బులు ఇస్తే తీస్తా, టికెట్ డబ్బులు కావాలంటే ఇస్తావు, లేకపోతే లేదు.
ఇస్తానంతే, లేదు.
ఏం పని చేస్తావు?
దిష్టి పోతాను స్వామి, దిష్టి టెంకాయలు కొడతాం
ఏంటది? తీసుకుని రోజు వస్తావా?
రోజులే. శుక్రవారం మంగళవారం ఆదివారం వస్తాం.
అప్పలాయగుంట నుంచి తిరుపతికి ఛార్జీ ఎంత?
ముప్పై ఇరవై ఐదు నాకు ఆధార్ కార్డు మీద
ఇరవై ఐదు. ఈ రోజు నుంచి ఉచితం అంటారు బస్సు, టికెట్ తీసుకుంటావా?
ఉచితమే అంటున్నారు. ఆ భగవంతుడు మాకేం తెలుసు, మాకేం సంతోషం.
సంతోషమేనా? ఏ డబ్బులు మిగిలిపోతాయని
అరవై రూపాయలు మిగిలిపోతుంది స్వామి.
వారానికి.
కరకంబేడికి పోతా దిష్టికి ఆడింటి ఇడికి ముప్పై, ఏడింటి ఆడికి ముప్పై, అరవై రూపాయలు మిగిలిపోయింది. సంతోషం లేదు స్వామి.
అంతే కదా,
చెప్పు.
సంతోషం. మొత్తానికి రాష్ట్రంలో పరిస్థితి ఏమో కానీ తిరుపతి రీజియన్లో, ప్రధానంగా తిరుపతిలో ఈ పథకం శుక్రవారం ఐదు గంటల తర్వాత అందుబాటులోకి వచ్చింది. ఈ కార్యక్రమాన్ని తిరుపతి శ్రీహరి బస్టాండ్లో లాంఛనంగా ప్రారంభించడం ద్వారా మహిళలు, వృద్ధులు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ ఉచితంగా ప్రయాణించడానికి అనువైన పరిస్థితి ఏర్పడింది. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో S S V Bhaskar Rao, federal correspondent, Tirupati Srihari bus station నుంచి.